ఇటీవల సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సీరియల్స్లో Manasantha nuvve serial ఒకటి. ఈ serial one of the top rating serial అని చెప్పడంలో సందేహం లేదు. వినూత్న కథనంతో ఎంతో ఆసక్తికరంగా సాగుతోంది ఈ సీరియల్. అయితే ఈ సీరియల్లో తేజగా నటిస్తున్న యాక్టర్ గురించి ఈ వీడియోలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఈ సీరియల్లో తేజగా నటిస్తున్న యాక్టర్ అసలు పేరు శశికాంత్. ఇప్పటికే ఎన్నో సీరియల్స్లో నటించాడు. మొదటిగా ఆయన ఈటీవీలో ప్రసారమైన అభిషేకం అనే సీరియల్లో నటించినట్టుగా తెలుస్తోంది. ఇక శశికాంత్కి చిన్నప్పటి నుంచే నటనపై ఇంట్రెస్ట్ ఉండడంతో బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చినట్టు తెలుస్తోంది. జీ తెలుగులో సక్సెస్ఫుల్గా రన్ అయిన ఊహలు గుసగుసలాడే అనే సీరియల్తో ఆయన బుల్లితెరకు పరిచయమయ్యాడు. ఆ తర్వాత పలు సీరియల్స్లో కనిపించాడు. అలాగే ఈటీవీలోని అభిషేకం అనే one of the top rating serial కూడా ఆయన నటించినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం మనసంతా నువ్వే సీరియల్తో పాటు జీ తెలుగులో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న గుండెమ్మ కథ అనే సీరియల్లోనూ నటిస్తున్నట్టు తెలుస్తోంది. మరి తేజ నటన మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.